హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడ వచ్చేసి నేను శనగపప్పు కారం చేశాను. అప్పటికప్పుడంతా 2 మినిట్స్లో ఇంట్లో కూరగాయలు ఏం లేవనుకోండి, ఇలాంటి పొడి కనుక ఒకటి కొట్టి పెట్టుకున్నారు అంటే చాలు. కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఎంత కమ్మగా ఉంటదంటే, లేదంటే వట్టిపప్పు వేసుకోండి, వట్టిపప్పు ఈ కారం కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా కూడా మీరు ఏదే కూరలు ఏం తిందాము అనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది ఇది. ఇది ఇవాళది కాదండి, పూర్వం నాటిది ఇది. పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు చేసేవాళ్ళు, కేజీల కొద్దీ చేసేవాళ్ళు. ఇంట్లో ఏదైనా ఫంక్షన్ కనుక వచ్చిందంటే కేజీల కొద్దీ కొట్టి పెట్టేవాళ్ళు. రోట్లో పోసి దంచడం కష్టం కాబట్టి అంత కేజీల కొద్దీ ఇసురాళ్ళలో పోసి ఇసిరి ఆ తర్వాత మళ్ళీ రోట్లో పోసి దంచి కలిపేవాళ్ళు. అన్ని చింతపండు, ఉప్పు, ఎల్లుల్లి అన్ని కలపాలి కాబట్టి అప్పుడు మళ్ళీ రోట్లో పోసుకునేవాళ్ళు. దీంట్లో కొంతమంది బెల్లం వేసుకుంటారు, బెల్లం ఇష్టపడేవాళ్ళు బెల్లం వేసుకుంటారు. బంతుల మీద పెట్టేవాళ్ళు కూడా ఇది బెల్లం వేసే పెడతారు. ఎందుకంటే బంతుల మీద కూడా అందరూ ఎక్కువ బెల్లాన్ని ఇష్టపడతారు కాబట్టి కొంచెం బెల్లం వేసుకుంటారు. నేనైతే బెల్లం వేయలేదు ఈరోజు. బెల్లం వేయకపోయినా కూడా చాలా కమ్మగా ఉంటది. చూడండి, నేను అప్పటికప్పుడు 2 మినిట్స్లో చేసుకొని తింటున్నాను. ఎంత కమ్మగా ఉందంటే, దీనికి కావాల్సింది కూడా పెద్ద ఐటమ్స్ ఏమి ఉండదు, అన్నీ మనకి ఇంట్లో ఉండేయే. కొంచెం ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరితో చేయకూడదు, ఎండు కొబ్బరితోటే చేస్తారు. పచ్చి కొబ్బరితో చేస్తే ఆ ప్రాసెస్ వేరు. పూర్వకాలం నుంచి ఎండు కొబ్బరితోటే చేసేవాళ్ళు. అప్పట్లో పచ్చి కొబ్బరి ఇంట్లో నిలవ ఉండేది కాదు కాబట్టి ఎండు కొబ్బరి తీసుకొచ్చుకొని చేసుకునేవాళ్ళు. ఏ ఫంక్షన్ అయినా, శుభకార్యం కానివ్వండి, అశుభకార్యం కానీ ఏదైనా సరే ఈ కారం అంటూ లేకుండా వాళ్ళు ఫంక్షనే చేసేవాళ్ళు కాదు. ఆ కారాన్ని కొట్టి పెడితే వాళ్ళు ఫంక్షన్ అయిపోయిన తర్వాత కూడా ఇంకా ఇంట్లో చుట్టాలు ఉండేవాళ్ళు కదా, వాళ్ళు కూడా రోజు కొంచెం నెయ్యి వేసుకొని, అప్పట్లో నెయ్యి ఎక్కువగా ఉండేది ఇంట్లో, కొంచెం నెయ్యి వేసుకొని, లేదంటే కందులు ఎక్కువగా కందులు పండిస్తూ ఉండేవాళ్ళు, కందిపప్పు ఉండేది, ఎక్కువగా కందిపప్పు వండుతూ ఉండేవాళ్ళు. కొంచెం పప్పు వేసుకోవటం, నెయ్యి వేసుకోవటం, ఈ కారం వేసుకొని కాలాన్ని వెళ్ళబుచ్చేవాళ్ళు అప్పట్లో. దీనికి కావాల్సింది కొంచెం కొబ్బరి తీసుకున్నాను, ఎండు కొబ్బరి తీసుకొని దాన్ని కొంచెం పలసగా కట్ చేసి ఆ తర్వాత దాన్ని మిక్సీలో వేసి ఒక రౌండ్ తిప్పిన తర్వాత మళ్ళీ శనగపప్పు వేసి, శనగపప్పు కూడా మెదిగిన తర్వాత, అంటే మరీ మెత్తగా ఏం మెదగాల్సిన పని లేదు, కొంచెం బరగ్గానే మెదిగిన తర్వాత దాంట్లో కొంచెం చింతపండు, వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు, ఉప్పు, కారం అన్నీ వేసి మళ్ళీ మిక్సీలో ఒక రౌండ్ తిప్పితే సరిపోయింది. అంత భారీ మెత్తగా అవసరం, కొంచెం బరగ్గా ఉన్నా కూడా బాగానే ఉంటుంది. కానీ మనం మిక్సీలో వేస్తున్నాం కాబట్టి అది ఆటోమేటిక్గా మెత్తగానే అయ్యిద్ది. దీన్ని ఇప్పుడు బాగా కలిపిన దాన్ని మనం గాజు బౌల్లో కానీ ఏదైనా ఒక గాలి పోకుండా ఉండాలి, దాంట్లో పెట్టేసుకొని మనం ఓపెన్ ప్లేస్లో పెట్టుకోవచ్చు. మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. ఓపెన్ ప్లేస్లో ఉన్నా కూడా చాలా రోజులు నిలవ ఉంటుంది, బాగానే ఉంటుంది. అప్పట్లో వాళ్ళు దీన్ని కుండల్లో కానీ లేదంటే జాడీల్లో కానీ పెట్టి స్టాక్ చేసుకునేవాళ్ళు. ఇదండి మన వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you, thank you. Next వీడియోలో కలుద్దాం.